మా శుభకార్యములకు పుట్టిన రోజులకు మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో హ్యాపీ ఏసీ ఫంక్షన్ హాల్ మీకు స్వాగతం పలుకుతుంది మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్ అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా హ్యాపీ బ్యాంక్వెట్ ఏసీ ఫంక్షన్ హాల్ నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి

Happy Happy Christmas! Happy Happy Christmas! Happy Happy Christmas! Happy, happy Christmas. <laughs> <laughs>

మమ్మల్ని కూడా ఇక్కడికి నడిపించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్న ప్రభు మరి ముఖ్యంగా ఇరవై ఒక సమయంలో ఆ పోరాడించండి నెమ్మదిని శాంతిని సమాధానాన్ని ఆయుర దయచేసి ఎలాంటి బలహీనతలు ఇబ్బందులు లేకుండా ఆశీర్వాదకరమైన జీవితాన్ని అందించండి ప్రభు వారి కుమార్తెల కొరకును అరుణ కొరకును ప్రార్థన చేస్తున్నాం సుజాతమ్మ గారి కొరకు నరసింహ సార్ గారి కొరకు చాంతమ్మ గారి కొరకును కృష్ణారెడ్డి సార్ గారి కొరకు అరుణమ్మ కొరకు శివప్రసాద్ కొరకు ప్రార్థన చేస్తున్నా ప్రభావం ఇదిగో కూడా చక్కగా జీవించి అనేక రకాలుగా అభివృద్ధి పరిచి వ్యాపార రంగంలోను రాజకీయ రంగంలోను ప్రభు ఇంకా ఇతరమైన వాటి అన్నింటిలో వాడుకుంటున్న ప్రభావ విధానాన్ని బట్టి మీకు వందనాలు ఇంకా భవిష్యత్తులో గొప్పగా పిల్లలు వాడుకొని అనేకమైన ఆశీర్వాదం కలిగిన ఆ పిల్లలు నిరోధపెట్టే ప్రభు ఇదిగో కడప జిల్లాలోను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి జరిగే పిల్లలుగా వారు ఉండడానికి ఈమె కృపణ అనుగ్రహించండి అలాగే ప్రభావ వారి పిల్లలందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు పిల్లలందరినీ కూడా జీవించండి మనవాళ్ళ కొరకు మనవరాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నారు సందీప్ రెడ్డి కొరకును అమీషా రెడ్డి కొడుకును ప్రదీప్ రెడ్డి కొరకును మాధుని రెడ్డి కొరకును మృదులారెడ్డి కొరకు జగదీష్ రెడ్డి కొరకు స్వాదీష్ రెడ్డి కొరకు రెడ్డి కొరకును అప్రం రెడ్డి కొరకు శ్రీ హర్షారెడ్డి కొరకును వీళ్ళందరినీ కూడా కుటుంబాలుగా ఆయా రకాలుగా ఆశీర్వదించి ఆ కుటుంబాలతో ప్రభుత్వ పిల్లలు సంతోషకరంగా ఆయన వాసుకుల ఉద్యోగాలు చేయడానికి అనేకమైన వివిధ రంగాల్లో రాణించడానికి

ओकेना okay, ముందుగా ఈ దేశమంతా కూడా కలిపి క్రిస్మస్ పండుగ సందర్భంగా ముందుగా ఈ యొక్క కడప జిల్లాలో పొద్దుటూరు యొక్క టౌన్లో ఈ యొక్క కొత్తపేట గ్రామంలో మేము ఈ పండుగ జరుపుకుంటున్నాము క్రిస్మస్ పండుగ ముందుగా ఈ పొద్దుటూరులో ఉన్న క్రిస్మస్ సోదరులందరికీ కూడా అలాగే ఈ యొక్క రామాపురం సంబంధించిన యొక్క క్రిస్మస్ సోదరులకు సోదరి మండలకి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమము మేము ఇప్పటి నుంచే కాదు గత వంద పై నుంచి కూడా ఈ కొత్తపేట గ్రామంలో మా మా మామగారైన వెంకట వెంకటసుబ్బారెడ్డి గారికి అలాగే ఈ రామాపురం గ్రా గ్రామ వాస్తవులకి అందరికీ కూడా ఎప్పుడుంటో అనుబంధం ఉంది ఆ కార్యక్రమం ఈ కార్యక్రమము గత వంద సంవత్సరాల నుండి నడుస్తూ ఉంది అందరూ కూడా రామాపురం గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ రావడము ఈ యొక్క చెట్టును ట్రీని ఇక్కడ ఏర్పాటు చేయడము ఇక్కడ ఎలిగించడము ఇక్కడ నుండి తీసుకొని చర్చికి తీసుకోబడ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం కూడా ప్రతి ఒక్కసారి కూడా మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నాం ఎందుకని అంటే ఇది మాకు ఆ రామాపురం గ్రామంకు సంబంధించిన అటాచ్మెంటు అట్లాగే త్వరలో నెక్స్ట్ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై ఆరులో కొత్త చర్చి కూడా ప్రారంభం అవుతూ ఉంది చాలా అద్భుతమైన యొక్క చర్చి జరుగుతూ ఉంది అత ఆ చర్చి కూడా దగ్గర దగ్గర కోటి రూపాయల పైన ఆ యొక్క చర్చి కట్టడం ఉంది చాలా అద్భుతంగా ఉంటుంది నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు క్రిస్మస్ రోజు ఇదే క్రిస్మస్ పండుగ రోజు అద్భుతంగా అక్కడ ఏర్పాటు చేస్తామని కూడా నేను అందరూ తెలియజేస్తున్నాను అలాగే ఈ యొక్క కార్యక్రమంకు మా ప్రియతం నాయకుడు మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు అలాగే ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుకుంటున్నా అట్లే మన ప్రీతం నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు మేము మా కుటుంబం తరపున అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గం తరఫున ఆయన కృతజ్ఞతలు జరుపుకుంటున్నాం అలాగే మన ప్రియతం నాయకుడు మన పార్లమెంట్ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున్న ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకించి ఈ రామాపురం ప్రజలకు ప్రత్యేకించి శిరస్సు ఉంచి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై క్రిస్మస్